Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి PVSR bulls అండి. PVSR bulls, Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురువ గ్రామం, ప్రకాశం జిల్లా వారి జత. ఈ జత వచ్చేసి డ్రాలో రెండో కాడిగా బరిలోకి వస్తాయండి. మీరు చూస్తున్న గిత్త పేరు సుబ్రహ్మణ్యం అండి. ఈ గిత్త వచ్చేసి న్యూ బుల్ అండి. దీని పేరు పెట్టలేదు ఏమి? ఎప్పుడు కొనుక్కొచ్చింది శివ దీన్ని అజయ్? ఇదేమా గిత్తని రాత్రి కొనుగోలు చేశారండి. కొత్త గిత్త ఈ గిత్త. ఈ గిత్తని రీసెంట్ నిన్న రాత్రి కొనుగోలు చేశారండి. ఈరోజు పందాన్ని తీసుకొచ్చారు. ఈరోజు యొక్క సీనియర్స్ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ ఉండబోతుందండి. డ్రాలో రెండో కాడిగా బరిలోకి వస్తాయండి జత వచ్చేసి. స్కోనర్ కోను.
పావులు వీరస్వామి చౌదరి.
X. Okay friends, thank you for watching. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. ఈ గిత్తను వచ్చేసి చాగలమర్రి కొండారెడ్డి అన్న గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. రేట్ అయితే తెలియదండి మనకి. చాగలమర్రి కొండారెడ్డి అన్న గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు ఈ గిత్తను రాత్రి. Okay friends, thank you for watching.